అందరికీ నమస్కారం అండి. ప్రతి ఇంట్లో తప్పకుండా తులసి చెట్టు ఉంటుంది. తులసిని పూజించటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఇంట్లో సంపదకు ఎలాంటి లోటు ఉండదు. మన పురాణాల ప్రకారము తులసి చెట్టుని లక్ష్మీదేవి స్వరూపంగా భావించటం జరుగుతుంది. శ్రీ మహావిష్ణువుకు తులసిని నైవేద్యంగా పెడతారు. అలా చేయటం వల్ల సంపద రెట్టింపు అవుతుందని చాలామంది నమ్ముతుంటారు. 33 కోట్ల మంది దేవతలు తులసి చెట్టులోనే నివసిస్తారు. ప్రతిరోజు ఉదయము తులసికి నీరు పోసి దీపం వెలిగిస్తే సకల సంపదలు చేకూరుతాయి. ప్రతిరోజు సాయంత్రం Thulasi mokka దగ్గర మట్టి ప్రమిదలో నెయ్యి దీపం వెలిగించాలి. దీనివలన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. దాంతోపాటు చిటికెడు పసుపును కూడా ఈ దీపంలో వేయాలి. దీనివల్ల లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయి. అయితే ఎప్పుడూ ఆదివారం రోజు తులసి దగ్గర దీపం వెలిగించకూడదు. తులసి దగ్గర కొన్ని అక్షింతలు వేస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా వస్తుంది. మనం నిద్రలేవగానే ముందు తులసి చెట్టును చూస్తే సమస్త తీర్థాలను దర్శించిన పుణ్యఫలం లభిస్తుందని బ్రహ్మపురాణంలో చెప్పబడింది. శుక్రవారము లక్ష్మీదేవికి అంకితమైంది. అయితే లక్ష్మీదేవికి శుక్రవారం రోజు తులసి ఆకులను సమర్పించినట్లయితే లక్ష్మీదేవి చాలా సంతోషపడుతుంది. ఆమె యొక్క అనుగ్రహము ఎప్పుడూ మీ పైన ఉంటుంది. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోవాలంటే తులసి కలిపిన నీటిని ఇంట్లో చల్లాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఇంట్లో ఎవరైనా వివాహ సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే తులసి ఆకులను పాలలో కలిపి శివలింగానికి సమర్పించాలి. ఇలా చేయటం వల్ల వైవాహిక జీవితంలోని సమస్యలు తొలగిపోవటమే కాకుండా పెళ్లి కాని వారికి తొందరగా పెళ్ళవుతుంది. ఆర్థిక సంక్షోభంలో బాధపడుతున్న వారు తులసాకులను ఎరుపు రంగు వస్త్రంలో కట్టి పర్సులో ఉంచుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ధన ప్రవాహము పెరుగుతుంది. స్నానం చేయకుండా తులసి మొక్కను ఎప్పుడూ తాకకూడదు. అలాగే ఎప్పుడంటే అప్పుడు తులసి ఆకులను తెంచకూడదు. భూమిలో తులసిని నాటటము అంత మంచిది కాదు. మంచి ఫలితాలు పొందటానికి తులసి మొక్కను ఎప్పుడూ ఒక కుండీలో నాటాలి. తులసి మొక్కను ఎప్పుడు తూర్పు దిశలోనే నాటాలి. తూర్పు దిశలో తులసి మొక్క నాటడానికి స్థలం లేకపోతే ఉత్తరము లేదా ఈశాన్య దిక్కులో నాటుకోవచ్చు. తులసి మొక్కను ఎప్పుడూ కూడా దక్షిణ దిశలో నాటకూడదు. ఎప్పుడైనా దక్షిణ దిక్కులో కనుక తులసిని నాటినట్లయితే భారీ నష్టం సంభవించి ప్రమాదాలు జరుగుతాయి. ఉదయము సాయంత్రము తులసి కోట దగ్గర దీపారాధన చేయటము చాలా మంచిది. ఇంట్లో తులసి చెట్టు ఉన్నట్లయితే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించవు. తులసి చెట్టు ఎప్పుడూ పచ్చగా ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఆనందము సంతోషము ఎప్పుడూ ఉంటాయి. ఇంట్లో వారికి ఎలాంటి సమస్యలు రావు. ఒకవేళ మనము నీళ్లు పోయకపోయినా కూడా తులసి చెట్టు బాగా పచ్చగా ఏపుగా పెరుగుతుంటే ఇంట్లో వారికి అదృష్టం రాబోతుందని అర్థము.
అలాగే మనము నీళ్లు పోస్తూ ఉన్నా కూడా తులసి చెట్టు గనక వాడిపోతూ ఉన్నట్లయితే ఆ ఇంట్లో దుష్టశక్తులు ప్రవేశించాయని, ఇంట్లో యజమానికి ఏదైనా అనారోగ్యం వచ్చే అవకాశము ఉన్నదని అర్థము. Thulasi mokka పక్కన వేరే మొక్కలను నాటడం అంత మంచిది కాదు. తులసి చెట్టు ఉన్న కుండీలో తులసి చెట్టు ఒక్కటే ఉండాలి, మిగతా చెట్లను నాటకూడదు. తులసి చెట్టు ఆకులను ఎప్పుడంటే అప్పుడు కోయకూడదు. ముఖ్యంగా ఆదివారము, మంగళవారము, శుక్రవారము, అమావాస్య మొదలైన రోజులలో తులసి ఆకులను కోయకూడదు. అలాగే సాయంత్రము చీకటి పడిన తర్వాత తులసి ఆకులను ఎప్పుడూ కోయకూడదు. ఈ నియమాలను పాటించి ఇంట్లో తులసి మొక్కను పెంచుకున్నట్లయితే Thulasi mokka అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.